brs నుంచి దూరమై చాలా కాలం అవుతున్నప్పటికీ కవితకి ఆ జాడలు మాత్రం ఏమీ పోవట్లేదు. బీఆర్ఎస్నే ఆమె ప్రధానమైనటువంటి టార్గెట్గా చూపిస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే తెలుగు సామెత ఒకటి ఉంటుంది, పుట్టిన బిడ్డ పోయి ఆరు నెలల కన్నా కానీ పురిటి కంపు పురిటి వాసన పోలేదంటారు. అలాగా brs తోటి తెగతెంపులు చేసుకున్నప్పటికీ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి జ్ఞాపకాల ఆనవాళ్ళను మాత్రం kavitha విడిచిపెట్టలేదు. అంతేకాకుండా బీఆర్ఎస్ని ఇప్పుడు ప్రధానమైనటువంటి శత్రువుగా ఆమె టార్గెట్ చేస్తూ అటు కాంగ్రెస్ని కానీ బీజేపీని కానీ సెకండరీగా చూస్తూ బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తూ ఆ పార్టీని బద్నాం చేసేందుకు kavitha పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అంతేకాకుండా ఆమె పర్యటనలన్నింటిలోని కూడా brs కంచుకోటలు లాంటి ప్రాంతాలకు వెళ్ళి బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ప్రచారం చేయడం అనేటటువంటి ఒక పబ్లిసిటీ లేదంటే ప్రచార వ్యూహంతో ముందుకెళ్తున్నారు. ఎందుకంటే brs స్థానంలోకి ఈ తెలంగాణ జాగృతిని తీసుకురావాలనేటటువంటిది ఆమె దూరాలోచన లేదంటే దురాలోచన అయ్యి ఉండొచ్చు. కానీ ఇదంతా కూడా నిజానికి కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో ఉపయోగపడడానికి, కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మార్గం ఏర్పాటు చేసుకోవడానికి ఆమె అనుసరిస్తున్నటువంటి పందాగానే పరిశీలకులు చూస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు చూస్తే కనుక హైదరాబాదు ఎన్నికలు జరగాల్సి ఉంది, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో brs చాలా బలంగా ఉందంటే శాసనసభ్యుల స్థానాల పరంగా చూస్తే కనుక మిగిలిన అన్ని పార్టీల కంటే కూడా బీఆర్ఎస్కే ఇక్కడ ఎక్కువ సంఖ్యలో గెలిచింది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉండేటటువంటి brs, ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి brs ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తూ ఆమె వ్యూహాత్మకమైనటువంటి ప్రచారానికి తెరతీశారు. అదే సమయంలో brs నుంచి కాంగ్రెస్లోకి జంప్ అయినటువంటి ఎమ్మెల్యేల జోలికి తక్కువగా వెళుతూ బీఆర్ఎస్లో ఇంకా కొనసాగుతూ విధేయులుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలనే టార్గెట్ చేస్తూ ఆమె వాళ్ళని మోరల్గా వీక్ చేసేటటువంటి పంతాన్ని అనుసరిస్తున్నారు. తాజాగా ముగ్గురు ఎమ్మెల్యేలని, అంటే వీళ్ళేమి స్వచ్ఛమైనటువంటి పూసలు అని మనం చెప్పం, కానీ వీళ్ళనే టార్గెట్ చేయడంలో kavitha యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఇక్కడ హైదరాబాద్ నగర పరిధిలో కూడా బీఆర్ఎస్ని వీక్ చేయడానికి, అక్కడ ఎమ్మెల్యేలు వీక్ అయితే సాధారణంగానే మన ఎమ్మెల్యే ఎలాంటి వాడు అంటే రేపొద్దున జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఆ ప్రభావం పడుతుంది కనుక ఇప్పుడు కూకట్పల్లి ఎమ్మెల్యే కావచ్చు మాధవరం కృష్ణారావు, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కావచ్చు వివేకానంద గౌడ్, అదే సమయంలో మేడ్చల్ల ఎమ్మెల్యే మాజీ మంత్రి అయినటువంటి మల్లారెడ్డి, వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తూ వాళ్ళకి సంబంధించినటువంటి చిట్టాలన్నింటిని విప్పుతూ మల్లారెడ్డి అయితే పాలమ్మిండు పువ్వులమ్మిండు వేల ఎకరాలు వందల ఎకరాలు కబ్జా పెట్టిండు అంటూ మల్లారెడ్డి ఏ రకమైనటువంటి ధోరణి అనుసరిస్తాడు. మల్లారెడ్డి ముఖ్యమంత్రిని పిలిచి, అంటే ఇప్పుడున్న రేవంత్ రెడ్డిని పిలిచి వాళ్ళ మనవడిని అంటే ఆశీర్వదింపజేయడం, దండాలు పెట్టించడం, వీటన్నిటి ద్వారా కొన్ని అఫీషియల్గా ఆ ప్రభుత్వంలో మంత్రి పదవిని అనుభవించి ఇప్పుడేమో కాంగ్రెస్ తోటి అంటగాగుతున్నాడు, కాంగ్రెస్ అంటే రేవంత్ రెడ్డి తోటి అంటగాగుతున్నాడు, బీఆర్ఎస్ని బదనాం చేశాడు అనేటటువంటి ధోరణిలో మల్లారెడ్డిని సంబంధించి టార్గెట్ చేయడం. ఇక ఈ కుత్బుల్లాపూర్ కూకట్పల్లి ఎమ్మెల్యేలు భూములన్నింటినీ కూడా కబ్జా చేశారు, కబ్జాలు ఆపండి అంటూ అక్కడ వీక్ చేయడానికి ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఎమ్మెల్యేలని, తద్వారా బీఆర్ఎస్ని వీక్ చేయడానికి ఆ ప్రయత్నం చేశారు. ఇది ఆమెకి ఇంకా brs మీద ఎక్కడ కక్ష తగ్గలేదు అనేదానికి ఒక ఉదాహరణగా చెప్పాల్సి ఉంటుంది. అయితే ఎమ్మెల్యేలని రెచ్చగొడుతున్నారా ఆమె? రెచ్చగొట్టడం ద్వారా తన మీద మరిన్ని విమర్శలు చేస్తే కనుక brs నుంచి కొంచెం దూరం అవుతూ కాంగ్రెస్కి చేరువ కాగలుగుతామా అనే అంచనాలు కూడా ఉండుండొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా గతం నుంచి అంటే ముఖ్యమంత్రి స్థాయిలో అప్పుడు పనిచేసినటువంటి kcrనే టార్గెట్ చేస్తూ విద్యా విషయాల్లో జాగ్రత్తలు తీసుకోలేదు, మౌలిక వసతుల్లో జాగ్రత్తలు తీసుకోలేదు అంటూ ఆమె చాలా పెద్ద ఎత్తునే kcrను కూడా టార్గెట్ చేశారు. ఇక ktr, harish rao harish rao ఆమెకి ప్రధానమైనటువంటి ప్రత్యర్థిగా అతనిని టార్గెట్ చేస్తూనే బయటకు వచ్చారు. తర్వాత కాలంలో ktr నాయకత్వ సామర్థ్యాన్ని ప్రశ్నిస్తూ అతనికి నాయకత్వం తెలీదు, ప్రజల్లోకి వెళ్ళడం అంటూ అతన్ని వీక్ చేశారు. ఇప్పుడు చూస్తే కనుక ఇంకా దిగువ శ్రేణిలోకి వచ్చేసి ఆమె ఎమ్మెల్యేలని క్షేత్రస్థాయిలో అంటే ఆ నియోజకవర్గాలకు వెళ్ళి అక్కడ మీడియాతో మాట్లాడి అక్కడే పర్యటించి ఆ ఎమ్మెల్యేల యొక్క గుట్టు విప్పుతానంటూ ఆమె ఇప్పుడు తన ప్రచారాన్ని కొత్త పందాలకు మార్చుకున్నారు. దీనిని brs ఎలా చూస్తుంది, ఎలా కౌంటర్ అటాక్ చేస్తుంది అనేది మనం వేచి చూడాలి. అయితే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు మాత్రం రివర్స్ అవుతున్నారు. ఎందుకంటే తమ యొక్క మారల్ వాల్యూస్ దెబ్బతింటాయి, తాము నైతికంగా నియోజకవర్గంలో బలహీనపడతామనే ఉద్దేశంతో కవితకి కౌంటర్ ఇస్తున్నారు. ఇప్పుడు చూస్తే మాధవరం కృష్ణారావు తాజాగా ఆమె ఎన్ని కబ్జాలు చేసింది, బాలానగర్లో ఆమె భర్త ఎంత భూమిని, ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసుకున్నాడు. తర్వాత అప్పటి ముఖ్యమంత్రి kcrతో కానీ ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కానీ పోల్చి చూస్తే వాళ్ళ ఇళ్ల కంటే కూడా పెద్ద ఇంట్లో kavitha ఎలా నివసించగలుగుతున్నారని, లిక్కర్ స్కామ్లో ఆమె మద్యం మరకల్ని brs కి అంటించారు అని, తర్వాత పార్టీని ప్రభుత్వాన్ని చూపించి ముప్పై ఆరు ఎకరాలని అనధికారికంగా ఆమె అప్రూవల్ చేయించుకున్నారని, వీటన్నిటి ద్వారా ఆమె కూడా తగిలే విధంగానే చెప్తున్నారు. అయితే brs ఒక పార్టీగా ఎమ్మెల్యేలు టార్గెట్ చేయడం వేరు, brs ఒక పార్టీగా అటాక్ చేయకపోతే తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి రాజకీయ కంపల్సన్ని kavitha సృష్టిస్తున్నారు. ఎందుకంటే brs అగ్రనాయకత్వం నుంచే అటాక్ వస్తే కనుక ఖచ్చితంగా తనకి పాత్ అంటే ఒక మార్గాన్ని, కాంగ్రెస్ వైపు మార్గానికి క్లియర్ చేసినట్లు అవుతుంది. అందువల్ల అటు నుంచి అంటే ఎమ్మెల్యేల స్థాయి నుంచి కాకుండా భారీగా అంటే పెద్ద ఎత్తున అంటే ktr, harish rao, kcr స్థాయిలో అటాక్ రావాలని ఆమె కోరుకుంటున్నారు. ఇంతవరకు కూడా చూస్తే వీళ్ళ ముగ్గురు కూడా అంటే ktr పట్టించుకోలేదు, harish rao మీద నిజంగా ఎంత పెద్ద ఎత్తున దాడి చేసిన harish rao అంతా కూడా తెరిచిన పుస్తకం అని కానీ లేదంటే జరగాల్సింది జరుగుతుందని కానీ చెప్పడమే తప్ప kavitha మీద పేరు ఎత్తడానికి కూడా ప్రస్తావన కూడా ఆయన ఇష్టపడలేదు. ఇంకా kcr అయితే సాధారణంగా ఇలాంటి విషయాల మీద ఆయన స్పందన అనేటటువంటిది వ్యక్తం చేయరు. ఈ ముగ్గురులో ఎవరన్నా స్పందించి అటాక్ చేస్తే తన స్థాయి అంటే తనకు ఉండేటటువంటి హోదా పెరుగుతుంది రాజకీయ క్షేత్రంలో అనే ఆలోచనతోటి ఆమె ఎదురు చూస్తున్నారనే మనం అనుకోవాలి.